ప్రస్తుతం మనం అన్నారం షరీఫ్ దర్గా దగ్గరికి రావడం జరిగింది. ఈ దర్గా వచ్చేసి పర్వతగిరి మండల్, వరంగల్ జిల్లాలో ఉంది. అన్నారం షరీఫ్ గారి యొక్క దర్గా గురించి మనం తెలుసుకోవాలనుకున్నట్టయితే దాదాపు 800 నుంచి 900 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి బాబా ఇక్కడ ఉన్నారు. బాబాతో పాటుగా వారి యొక్క ముగ్గురు తమ్ముళ్ళు, వారి యొక్క చెల్లెలైనటువంటి మహబూబీ గారు కూడా ఇక్కడ దర్గాలు ఉన్నాయి. ఈ ఫేమస్ దర్గాకి రోజువారీగా కూడా చాలా మంది వేలల్లో భక్తులు సందర్శిస్తూ ఉంటారు. దాంతోపాటుగా ఉర్సు సమయం నందు దాదాపు లక్షల్లో ఇక్కడికి పబ్లిక్ రావడం అనేది జరుగుతుంది. ఈ యొక్క అన్నారం షరీఫ్ దర్గాని బాగా పేరు ప్రఖ్యాతులు పొంది ఎక్కువగా కోరికలు, మొక్కులు తీర్చే దేవుడిగా పేరు రావడం జరిగింది. ఇక్కడ ఏదైనా మనం మొక్కు అనుకున్నట్టయితే దాదాపు 40 రోజుల్లో పూర్తవుతుందని చెప్పేసి భక్తుల నమ్మకం ఉంది. అదేవిధంగా ఇక్కడ దర్గాకు వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకోవడం కోసం ఇక్కడ కోళ్ళు కానీ, ఏటలు కానీ, అదేవిధంగా ఇక్కడ మొక్కులు కూడా ఇచ్చేసి వెళ్తూ ఉంటారు. ఈ అన్నారం షరీఫ్ దర్గాకి చాలా ప్రాముఖ్యత ఉంది.
ఒకదాని పెరుగుతా ఉన్నారే.
ఇక్కడ కాదు, లోపల.